నీకు ఏం అవసరం ఉంది? టీవీ పెడితే వార్తలు చూస్తాం మర్యాద. మరి ఎవడిని ఎవడు పొడిచాడు, నిన్ను ఎవడు పొడిచేటట్టున్నాడు, ఈ భయాలు ఎక్కువై మనం టెన్షన్ టెన్షన్ ఆ తర్వాత చూస్తున్నాం. ఈ దరిద్రాలు పోనుగాక. వ్యర్థమైన దానిని బా సూపర్ వచ్చింది పాట. నువ్వు పాడితే ఇక అసలు ఆయన పక్క పోతాడేమో. సూపర్ పాట మట్టుకైనా మనకేదన్నా గిట్టిందా? మనకేమన్నా గిట్టిందా? నువ్వేదని చెప్పు, నేను మాత్రం టీవీలో ఆ దీపం చూడాల్సింది. ఏ దీపం? భలే చెప్పారా. ఏమైనా ఖాతాలు ఉన్నాయమ్మా? ఖాతాలు ముయ్యబడును గాక. అసలు ఇంట్లో కూర లేకపోయినా కూడా టీవీ ఛానల్ మర్యాద డబ్బులు కట్టేస్తాం. ఏ మాట్లాడక అన్నీ వేసాయి. ఏంటి మాట్లాడక అన్నీ వేసాయి, అన్ని ఛానల్ వేసాయి. మాకు కూర అవసరం లేదు, మాకు బొవ్వద్దు, అది ఉంటే చాలు. ఏది ఉంటే టీవీ ఉంటే చాలండి. ఎంతమంది మర్యాద అదేదో దేవుడు భాగాలు కూడా కట్టమండట, దేవుడు భాగాలు కూడా కట్టమండి మన మోకాలకి. వాడి భాగం ఏ అది టీవీ ఛానల్ వస్తాడు ఈరోజు, వాడు పక్కన పెట్టి మట్ట మొట్టక మర్యాద. అబ్బో అసలు ఎన్ని ఏం భాగాలు ఉన్నాయండి మనకి. హలో, మరి దేవుడి భాగం ఏది? మన మోహానికి అది అవసరం లేదు. ఆయన ఇత్తే అంతే పోతే అంత. నా కష్టం నేను ఎరగదెత్త ఎరగది, రోగం వచ్చి సచ్చేదాకా ఎరగది. ఒక్క రూపాయిని బతుకురాదు, మంచాన్ని బట్టి మూలుగుదు. కష్టపడ్డానికి ఒక్క రూపాయి కూడా రాలేదు పా, రాదు. మర్యాద కడుతున్నావే. ఏ ఈరోజు సంస్థ వస్తాడు, ఈరోజు పనికి వెళ్ళాల్సిందే, చేయాల్సింది, సంస్థ మర్యాద కట్టాల్సింది. నేను కట్టొద్దని చెప్పట్లే, తీసుకొని కట్టుకో అంతే. మన అన్ని విషయాల్లో నమ్మకస్తులు ఉందుము గాక. ఆమేన్. మన మీద లేనిపోని ఫిర్యాదులు ఉండకుండునుగాక. అంతే, తీసుకుని తీర్చేయాల్సింది తప్పదు. మరి అన్ని భాగాలు తీసావు, మరి దేవుడి భాగం లేదమ్మా. అవి ఏం అవసరం లేదండి. యెహోవా నా కాపరి అయితే నాకు ఏదైనా ఊపిరి ఎడుతుంది, నేను ఏదైనా ఆలోచిస్తా. నా కీర్తనల పుస్తకం మూడు ఇరవై మూడో అధ్యాయంలో నేను సొంతంగా రాసుకున్న కీర్తన తెలుసా? టీవీయే నా కాపరి, నాకు ఏమీ లేకపోయినా పర్వాలేదు, అన్నం వద్దు, నీళ్ళొద్దు, గుక్కెడు మనిషి నీళ్ళు వద్దు, ఏమీ లేకపోయినా అలా టీవీయే నా కాపరి. డబల్ కాడు మంచం మీద పరుండబెట్టి కమ్మని దీపాలు ఆ దీపాలు చూపిస్తుంటివి.
ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నాకు. అబ్బా నీకా నీకా దేనికి దేనికి? కొంతమంది సీరియల్ బలైన వాళ్ళు ఏడుతారండి. ఉన్నారా ఏడుపు కొట్టోళ్ళు? ఉండే ఉంటారులే, మరి ఏం చేస్తాం ఇంతమందిలో, గుంపులో గోవింద ఎక్కడొక్కడ ఉంటారుగా. అసలు మర్యాద, అసలు ఏ వాడేదో డబ్బుల కోసం రాసుకుని వ్యవహారాలు చేస్తే ఆ సురేష్ గాడు అదిగో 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 ఆ పుణ్యవతిని కొడతాడు. నా ఫ్యాను ఫ్యానా వేసుకోతాడు. ఏమ్మా ఏంది నువ్వు చేసేది? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కనులు ఓడబీకేంటి వదిలిపోయేదేమో. అందరు గుడ్డోళ్ళు అయిపోయి అట్టకన మించి బతికే వాళ్ళు మేము. ఈ సూపు ఎక్కువే కాదు, లేనిపోని పాడు సూపులు, వంకర సూపులు, తెక్కల సూపులు, పనికిమాల సూపులు. చెల్లిని చెల్లిగా చూడవా, పిన్నిని పిన్నిగా చూడవా, అత్తను అత్తగా చూడవా, అక్కను అక్కలాగా చూడవా, వదిన వదినాక చూడవా, అన్న అన్నలాగా చూడవా, బావగారు బావగారులాగా చూడవా? ఏంది ఈ యాసాలు? కళ్ళ జబ్బులు పోవును గాక. కళ్ళకు భలే జబ్బులు పట్టినాయి. పాపం మాన కనులు మన కొండకుండును గాక. ఆమెన్. ఈ కనులను దేవుని రక్తం కడుగును గాక. ఆమెన్. ఎప్పుడని చెప్పు బుద్ధిగా మర్యాదగా ఆలోచించి. నీ సూపు మంచిగుందా? నీ ఆలోచన మంచిగుందా? నీ వైఖరి బాగుందా? నీ ఆలోచనలు మారినాయా? నీ ఉద్దేశాలు మారినాయా? సంవత్సరం మారిపోతుందిగా. నిన్న కాక మొన్న వచ్చినట్టుగా ఉందండి జనవరి ఒకటో తారీఖు, మరలా ఈ నెల ఆఖరికి వచ్చేస్తుంది. క్యాలెండర్ కాదు లో, క్యాలెండర్ నువ్వు మార్చేది ఏంది? బోడి అదే మారుద్ది. నువ్వు మార్చాలా ఏంది? పొద్దున్నే లేచి మార్చాలా? ఇరవై నాలుగు గంటలు అయింది మార్చపోతే అట్టగా ఉంటుందని అట్టగా ఉంటుందా? క్యాలెండర్ కాదు, క్యారెక్టర్ మారాలి. ఏం మారాలి? క్యారెక్టర్ మారాలి. సీనియారిటీ కాదు, సిన్సియారిటీ రావాలి. ఓ మేము చాలా ప్రార్థన పోతున్నాం, చాలా వాక్యం దేనికి? గట్టిగా మాట్లాడితే నన్ను నెట్టేవాళ్ళు లేడు, చెప్పేవాళ్ళు లేడు, తోసేవాళ్ళు లేడు, తంతే పడతా బొట్టలో. యూస్లెస్ అన్నసరి థాట్స్, పనికి మళ్ళీ ఆలోచనలు ఇవి, నిరుపయోగంగా కలిగిన ఆలోచనలు ఇవి. మానుకోవాలి, మార్చుకోవాలి. సంవత్సరం గడిచిపోతుంది, వయసు మీద పడుతుంది, ఊరు పొమ్మంటుంది, కాడి రమ్మంటుంది. ఇంకా కాళ్ళు పాపని పరిగెడతానే ఉన్నాయి, కంటిలో పాపిష్ట ఆలోచన చావలే.
అరే బలాచి, ఒక నాస్తికుడు చెబుతున్నాడు, ఒక నాస్తికుడు చెబుతున్నాడు, దేవాలయానికి వెళ్ళిన బూడిద ఏమైందట? ఒక నాస్తికుడు, ఎవరో నాస్తికుడు, దేవుడు లేడని వాదించే హేతువాది. నేను దేవుడు ఉన్నాడంటే నమ్మను. ఎందుకు నమ్మవు? అన్నీ మారుతున్నాయి, కానీ వాడిని తీసుకొని పోయి ఈ మనిషి మారట్లేదు. దేవుడు ఉంటే వీడు మారేవాడే. దేవుడు పేరు చెప్పి బతుకుతున్నాడు, దేవుని అడ్డం పెట్టుకొని రోజులకి గడుపుతున్నాడు. నాస్తికుడు, హేతువాది, దేవుడు లేడు అని చెప్పే జాతి ఒకటి ఉంది భూమి మీద. అతను అంటాడు, బూడిద దేవాలయంలోకి వెళ్తే, ఆలయంలోకి వెళ్తే విభూతి అవుతుంది, కొబ్బరికాయ ప్రసాదం అవుతుంది, నీళ్లు తీర్థమవుతుంది. ఇవన్నీ మారుతున్నాయి. లోపలికి వెళ్ళ వాడి స్థాయి మారిపోతుంది, వాటి రేటు మారిపోతుంది, వాటి విలువలు మారిపోతున్నాయి. బూడిద కాలు కింద తొక్కేదండి, దాని కొరకు చేతులు చాపుతున్నారు, నెట్టుకొన్నారు విభూది. కొబ్బరికాయ ఓ రకంగా బయట దొరికేది, కానీ దేవాలయంలో ప్రసాదం. నీళ్లు ప్రతి ఇంట్లో దొరికితే బిందెల్లో, కానీ దేవాలయకి తీర్థం. తాగితే లేనిపోయిన రోగాలు పోతాయేమో, నాకున్న జాడ్యం పోద్దేమో. అన్నీ మారుతున్నాయి, కానీ మార్పు రాని మారని మనిషే. మిగతా వాళ్ళ సంగతి నాకు అవసరం లేదు. దేవుని పిల్లలుగా మనలను మార్చడం కొరకే, మనలో మార్పు తేవడం కొరకే, మనం ఆయనకి ఇష్టంగా బ్రతకడం కొరకే, ఆయన కొరకు నడవడం కొరకే ఆయనే నరవతారిగా, మానవ రూపిగా, శరీరధారిగా, వాక్య స్వరూపి శరీరాన్ని దాల్చి ఈ భూమి మీదకి వచ్చాడు. కొడు హల్లెలూయా. కిస్మిస్ పండగ అండి, వచ్చింది వచ్చింది కిస్మిస్. ఇంకా స్టార్లు ఎట్ట కడుతున్నారు? చిట్టు, ఇదొక కోతి, ఇంకొక పంది. నాకి అరే ఎంతసేపు రా, తెల్లారుతుందిరా, బాంబులు పేల్చొద్దా వద్దా? ఏ తండ్రా పేల్చాలా? ఏందిరే నువ్వు కడితేనే కానీ ఆయన ఆయన బయటికి రాడయ్యింది.
ఏంది సిగరెట్లు తాగుతూ, పాన్ పరగ నములుతూ నువ్వు స్టార్ కడుతున్నావా? ఆ స్టార్ పేరు చెప్పి సగం నాకి గోల గోల చేస్తున్నావా? అది గోల కాదు. చర్చిలో పాటలు వినబడ్డా, చర్చిలో ప్రార్థ, ఏంది గోల? సైతానికి బేట. మారాలి, మార్పులోనికి రావాలి. అది నీలో ప్రారంభమవ్వాలి. బయట సంగతి కాదు నేను మాట్లాడు, నీతో మాట్లాడుతున్నా నేను. బాప్తిసం తీసుకున్నావు, బలలో పాలు పొందుతున్నావు, దేవుని బిడ్డగా పిలబడుతున్నావు, ప్రతి ఆదివారం క్రమంగా ప్రార్థనకు వస్తున్నావు, సంతోషం సంతోషం, మంచిదే. ఇంకా మంచిదని తెలుసా? అటువంటి పనికి మాలిన పనుల్లోకి జోక్యంలోకి వెళ్ళొద్దు, అటువంటి దరిద్రంలోకి వెళ్ళి పడొద్దు, రొచ్చులోంచి బయటికి రా. అందుకని ఏమంటున్నారు, ఇంటి మీద స్టార్ అంట, ఇంట్లో బార్ అంట, ఇంటి లోపల పెద్ద వారంట. దేనికి ఆ స్టారు అంటే? క్రిస్మస్ పండగ చేసుకొని పుట్టాడు కదా యేసు ప్రభు, నీ కూడా ఒక పండగ ఇవ్వడానికి పుట్టాడు కదా ఆయన. జ్ఞానం కలిగి ఆలోచించండి, స్పృహ కలిగి ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. జ్ఞానం కలిగి ఆలోచిస్తేనే నామకార్థ క్రైస్తవులకి మంట పుట్టుద్ది. పట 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 దెయ్యం పట్టినాడు పళ్ళు కొరుకుతాడు. నీకు తెలుసా? వాడికి జ్ఞానం లేదు, వాడికి అవసరం లేదు. వాడికి ఏదో పేరు ఏదో ఒక పేరు పెట్టుకుని పండగ చేయాలి, తాగాల, తినాలా, తన్నించుకోవాలా, తన్నుకోవాలా, ఇదా పండగ. నేను ఒక అన్యకుడిని బయటకు వచ్చాను, ఒక నామకార్థ క్రైస్తవుని కాదు, నేను అన్యకుడిని బయటకు వచ్చా. ఈరోజు సేవకుని అయ్యాను కనుక, ఈరోజు దేవుని మనసు తెలుసుకున్నాను కనుక నిలబడ్డా. ఇలాంటి వాళ్ళు చూస్తే ఇంకేం లేదు, ఇక నాలాంటి వాడు కూడా వెనక్కి పోయి లోకంలో తిరుగుతాడు. సభకు నమస్కారం, దేవుడికి స్తోత్రం కలుగునగాక. జ్ఞానంలోనికి రా. నేను బయట వాడితో మాట్లాడతలే, నీతోనే లోపల ములుగుతున్నా, ముక్కుతున్నా, నీతోనే మాట్లాడుతున్నా.